ప్రజల సలహాలు, సూచనలతో ప్రాధాన్య క్రమంలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్ల వైకాపా పాలనలో విధ్వంసానికి గురై పాడైపోయి మధ్యలో ఆగిన రాజధాని నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. ఆయా నిర్మాణాల ప్రస్తుత పరిస్థితి చూసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచం మెచ్చే రాజధానిగా అమరావతిని నిర్మిద్దామని అనుకుంటే జగన్ లాంటి దుర్మార్గుడు నాశనం చేశారని ధ్వజమెత్తారు. అమరావతికి జరిగిన నష్టం అంచనా వేసి శ్వేతపత్రం విడుదల చేస్తామన్నారు. రాజధాని పూర్తి చేయడంతో పాటు విశాఖను ఆర్థిక రాజధాని, కర్నూలును మోడల్ సిటీ చేస్తామని పునరుద్ఘాటించారు. వైకాపా ప్రభుత్వం చేసిన నష్టం, విధ్వంసం చూసి పారిపోవడానికి సిద్ధంగా లేనన్న చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణమే లక్ష్యమన్నారు. ఐదేళ్ల వైకాపా పాలనలో తీవ్ర విధ్వంసానికి గురైన రాజధాని అమరావతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు క్షేత్రస్థాయి పర్యటనకు శ్రీకారం చుట్టారు. మంత్రి నారాయణ, ఎమ్మెల్యేలు ధూళిపాల నరేంద్ర, కొలికపూడి శ్రీనివాసరావు, సీఆర్డీఏ కమిషనర్ కాటంనేని భాస్కర్తో పాటు ఇతర అధికారులతో కలిసి రాజధానిలో పర్యటించారు. ఉండవల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరిన సీఎం ఇంటి పక్కనే ఉన్న ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. శిథిలాలు ఇక్కడే ఉంచడం ద్వారా నాటి విధ్వంసం ఏ స్థాయిలో జరిగిందో జనానికి నిత్యం గుర్తు చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. ప్రజావేదిక పరిశీలన అనంతరం చంద్రబాబు కరకట్ట రోడ్డు మీదుగా సీడ్ యాక్సెస్ రహదారిపైకి వెళ్లారు. దారి పొడవునా ఎక్కడా తట్టమట్టేసిన పరిస్థితి లేకపోవడాన్ని కల్లారా చూశారు. ఆ తర్వాత నేరుగా ఉద్దండరాయునిపాలెంలో భూమి పూజ ప్రాంతానికి చేరుకున్న చంద్రబాబు నీరు, మట్టి సేకరించి ప్రదర్శనకు ఉంచిన ప్రాంతాన్ని సందర్శించారు. పవిత్ర ప్రాంతమంతా ముళ్లకంపలతో నిండిపోవడాన్ని చూసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ పవిత్ర ప్రాంతానికి ప్రణమిల్లారు. కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. ఈ సందర్భంగా అమరావతి రైతులు జై అమరావతి, జై చంద్రబాబు నినాదాలు చేశారు. తర్వాత రాజధాని నిర్మాణ శంకుస్థాపన శిలాఫలకంతో పాటు యాగశాలను పరిశీలించారు. అమరావతి మహిళా రైతులు చంద్రబాబుకు హారతులిచ్చారు. తర్వాత రాయపూడిలో నిర్మించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ భవనాలను పరిశీలించారు. దాదాపు తొంభై శాతం నిర్మాణాలు పూర్తయిన ఈ భవనాలను గత ముఖ్యమంత్రి జగన్ కనీసం పూర్తి చేసే ఆలోచన కూడా చేయలేదు. కోర్టులు చెప్పినా పట్టించుకోలేదు. ఆ భవనాల లోపలికి వెళ్లి పరిశీలించిన సీఎం చంద్రబాబు అధికారులకు మార్పులు చేర్పులు సూచించారు. వీలైనంత త్వరగా వీటిని అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గృహ సముదాయ టవర్ల పక్కనే ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల టవర్లను సైతం చంద్రబాబు పరిశీలించారు. లోపలికి వెళ్లి పనులు ఎంతవరకు జరిగాయో నేరుగా పరిశీలించారు. అనంతరం చేయాల్సిన పనులపై అధికారులకు సూచనలు చేశారు. ఆ తర్వాత శాశ్వత సచివాలయ నిర్మాణానికి సంబంధించిన ఐకానిక్ టవర్స్ నిర్మాణ ప్రాంతానికి చేరుకున్న చంద్రబాబు చుట్టూ మురుగునీటితో చెరువును తలపిస్తున్న ఆ ప్రాంతాన్ని చూసి ఆవేదన చెందారు. ఆ తర్వాత హైకోర్టుకు సమీపంలోనే నిర్మిస్తున్న న్యాయమూర్తుల గృహ సముదాయాలను, గ్రూప్ ఫోర్ ఉద్యోగుల నివాస సముదాయ భవనాలను ముఖ్యమంత్రి పరిశీలించారు. తర్వాత సీఆర్డీఏ కార్యాలయానికి చేరుకున్న చంద్రబాబు ఐదేళ్ల పాలనలో రాజధాని అమరావతిని వైకాపా సర్కార్ తన విధ్వంసంతో ఎలా నాశనం చేసిందో వివరించారు.
ఈ రాజధాని పైన బురదజల్లే ప్రయత్నం చేశారు, నిత్యం విష ప్రచారం చేశారు, అమరావతిని బ్రాండ్ దెబ్బతీయడానికి ప్రయత్నం చేశారు. శివరామకృష్ణ కమిటీ చాలా స్పష్టంగా సెంట్రల్ ప్లేస్ లో ఎక్కడైనా పెట్టండి అని చెప్పారు. అంటే ఇది పన్నెండు పార్లమెంట్లు ఒక పక్క వస్తాయి, ఇంకొక పక్క పన్నెండు పార్లమెంట్లు వస్తాయి, గుంటూరు సెంట్రల్ లో ఉంటుంది. ఎలిమెంటరీ స్కూల్ చదివే పిల్లవాడిని చెప్పినా ఎక్కడ మీ రాజధాని ఉండాలంటే ఈ ప్రాంతం అని మ్యాప్ లో చూపించే విధానం ఇది. ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, స్విస్ ఛాలెంజ్ ని అవహేళన చేశారు, విషం చంపి సింగపూర్ లాంటి కన్సార్టియం ని తరిమేసే పరిస్థితికి వచ్చారు. One of the best Norman Foster ని కన్సల్టెంట్ ని లేకుండా పంపించేసే పరిస్థితికి వచ్చారు. మూడు రాజధానులు అన్నారు, మూడు ముక్కలాట ఆడారు. కడాన ఐదు సంవత్సరాల తర్వాత మీ పది సంవత్సరాల తర్వాత మీ రాజధాని ఏదంటే చెప్పుకోలేని పరిస్థితి, దుస్థితిలో మనం నెట్టేసే పరిస్థితికి వచ్చారు. డబ్బులు ఎక్కడున్నాయన్నారు. ఇక్కడుండే కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతటికి ఉపయోగించుకుని అన్నిటికీ ఉపయోగించుకున్న తర్వాత కొంత భూమి మిగులుతుంది, దాన్ని నమ్మితే ఇక్కడ రాజధాని కట్టుకునే అవకాశం వస్తుంది. నేను మొట్టమొదటి నుంచి కూడా చెప్పాను, సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని. ఇక్కడ వచ్చే ఆదాయమే ఈ అమరావతి నిర్మాణానికి సరిపోతుంది. ఎప్పటికప్పుడు కన్స్ట్రక్షన్ గాని అదే మాదిరిగా ఆర్థిక కార్యక్రమాలు ఇక్కడ జరిగితే దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఆ ఆదాయంతో సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసుకునే వెసులుబాటు వస్తుందని కూడా చెప్పాం. ఏది చెప్పినా ఒక దురుద్దేశంతో పెట్టుకుని ఈ రాజధానిని పూర్తిగా నిర్వీర్యం చేశారు, అపహాస్యం చేశారు, విధ్వంసం చేశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అమరావతిని సర్వనాశనం చేసిన జగన్ అనే వ్యక్తి రాజకీయాలకే అనర్హుడన్న చంద్రబాబు అలాంటి పార్టీకి పదకొండు సీట్లు కూడా రాకూడదన్నారు. తాను పరిశీలించిన అంశాలపై అధ్యయనం చేసి శ్వేతపత్రం విడుదల చేస్తానన్న చంద్రబాబు ప్రజల సలహాలు సైతం తీసుకుని తిరిగి అమరావతి నిర్మాణం దిశగా ముందుకెళ్తామని తెలిపారు.
రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఈ విధంగా ఉండవలసిన రాజధాని. మనం ఆ రోజు ప్లాన్ చేసింది, నేను మళ్ళీ ఒక వైట్ పేపర్ ఒకటి రిలీజ్ చేస్తాం, అందులో డీటెయిల్స్ అన్ని పెడతాం. ఈ రోజు నేను ఫస్ట్ టైం వచ్చింది రాజధానిని చూడడానికి వచ్చాను, ఎక్కడున్నామో అధ్యయనం చేయడానికి వచ్చా. భవిష్యత్తులో ఏం చేయాలనో ఇక్కడ అమరావతిలో ఉండే రైతులే కాకుండా రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరూ సజెషన్స్ ఇచ్చే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.